తెలుగు రాష్ట్ర సాధన కోసం తన ప్రాణాలను అర్పించిన అమరజీవి పొట్టి శ్రీరాములు ఆశయాలు ఆదర్శనీయమైనవని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ వ్యాఖ్యానించారు. అమరజీవి పొట్టి శ్రీరాములు డెబ్బై మూడవ ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆత్మకూరు బస్టాండ్ సెంటర్ వద్ద అమరజీవి విగ్రహానికి రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లాలతో కలిసి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. స్వర్గీయ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా వాసి కావడం నెల్లూరు జిల్లా వాసులంతా గర్వించదగ్గ విషయమన్నారు. భాషా ప్రయుక్త రాష్ట్రాలకు పితామహుడు పొట్టి శ్రీరాములని కొనియాడారు. అమరజీవి పొట్టి శ్రీరాములు స్వగ్రామమైన జువ్వలదిన్నెను పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు చర్యలు చేపట్టడం జరిగిందని, అదేవిధంగా సిఆర్డీఏ పరిధిలో అమరావతి వద్ద ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల విస్తీర్ణంలో పొట్టి శ్రీరాములు స్మృతివనం ఏర్పాటు చేసేందుకు చర్యలు చేపట్టామని త్వరలో ప్రారంభించడం జరుగుతుందన్నారు. హరిజనులకు దేవాలయాలలో ప్రవేశానికి పొట్టి శ్రీరాములు కృషి చేశారన్న విషయాన్ని గుర్తు చేశారు. నేటి యువత ఆయన యొక్క త్యాగనీతిని గుర్తించి విలువలను పాటించాలని పిలుపునిచ్చారు.
మంత్రి గారు నారాయణ గారు, అలాగనే కలెక్టర్ గారు, మరి మా తెలుగుదేశం సోదరులందరితో కలిసి ఈరోజు ఘనంగా నివాళులు అర్పించుకోవడం జరిగింది. అమరజీవి పొట్టి శ్రీరాములు గారు ఆయన ప్రాణాలు త్యాగం చేసింది పదవుల కోసమో రాజకీయాల కోసం కాదు, ఆత్మగౌరవం కోసం, పేదల యొక్క అణగారిన వర్గాలకి సమాన హక్కు కలిగడం, గ్రామాల్ని అభివృద్ధి చేయడం ఆయన యొక్క ఆలోచన. మనం అందరం కానీ మన బిడ్డలు బిడ్డలు తరాలు తరాలు గుర్తుండడం కోసం తెలుగుదేశం పార్టీ గతంలో మాట ఇచ్చినట్టుగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఆయనకు సందర్భించి యాభై ఎనిమిది అడుగుల స్టాచ్యూని కానీ మంత్రి నారాయణ గారి యొక్క
నేను పేపర్ ఇచ్చిస్తాను సార్.
ఆయన సిఆర్డిఏ దాంట్లో six point eight acres land కానీ ఇవ్వడం జరిగింది.
మీరు మాట్లాడంటే మాట్లాడండి సార్. నేను మా నేను కలెక్టరేట్లో ఇస్తాను సార్.
ఆ విగ్రహం పేరు కానీ స్టాచ్యూ ఆఫ్ సాక్రిఫైస్ పెట్టడం ఎంతో సంతోషం.
మీరు కావాలంటే
మరి మనందరం కానీ ఆయన్ని, ఆయన ఆశయాల్ని ఎప్పుడూ స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇవి శ్రీ పొట్టి శ్రీరాములు గారు వర్ధంతి రోజున ఈరోజు నెల్లూరు జిల్లాలో గౌరవ మంత్రి గారు మిగతా అందరూ ఈ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. గౌరవనీయులు అమర్జీ పొట్టి శ్రీరాములు గారు లైఫ్ నుంచి మనం ఎంతో నేర్చుకోవాల్సింది ఉంది. అతని ద్వారా చేసిన త్యాగం మనం ఎప్పుడూ కూడా మర్చకూడదు. ఈరోజు అడ్మినిస్ట్రేషన్లో కూడా ఆ వాల్యూస్ మనం ముందుకు తీసుకుని రావాలి. బ్యాక్వర్డ్ క్లాస్ కానీ, షెడ్యూల్ కాస్ట్ కానీ, షెడ్యూల్ ట్రైబ్స్ కానీ వాళ్ళ కోసం పని చేయాలి. తర్వాత ఒక మిషన్ మోడ్లో ఒక ప్రజల సేవల కోసం పని చేయాలి. అతని లైఫ్ నుంచి మనం నేర్చుకున్నాము. గత మూడు నాలుగు నెలల నుంచి కష్టపడి మొత్తం అడ్మినిస్ట్రేషన్ పని చేస్తున్నాయి. ఈ రోజు కూడా సాయంత్రం మేము అక్కడికి అతని సొంత ఊరికి వెళ్ళడం జరుగుతున్నాయి. పైన నుంచి గవర్నమెంట్ నుంచి వచ్చిన నిర్దేశాల ప్రకారం ఆ ప్రాంతంని కూడా నారాయణ గారు ఇప్పుడు చెప్పడం జరిగింది. ఒక హాలిస్టిక్ సమగ్ర అభివృద్ధి ఆ ప్రాంతంకి ఎలా చేయాలి, దీనికి కూడా ఒక నివేదిక తయారు చేసుకుని తొందరగా గవర్నమెంట్కి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ రోజు ఒక మంచి రోజు. మనం అది ఆలోచించేసి ఆ వాల్యూస్ని అడ్మినిస్ట్రేషన్ ఎలా తీసుకోవాలి, ప్రజల కోసం ఎలా పని చేయాలి, ఆ ఆలోచనతో ముందుకు వెళ్ళాలి.